నమస్తే అండి. లేని పళ్ళు రీప్లేస్ చేసుకునే పద్ధతే డెంటల్ ఇంప్లాంట్స్. సో పన్ను మిస్సింగ్ ఉన్నప్పుడు దాన్ని రూట్ భాగం రీప్లేస్ చేసినప్పుడు టైటేనియం స్క్రూ వాడతాం. దీనిపైన అబట్మెంట్, దానిపైన క్రౌన్ వస్తుంది. ఈ టైటేనియం స్క్రూనే డెంటల్ ఇంప్లాంట్ అంటాం. సో సింగిల్ పన్ను మిస్సింగ్ ఉన్నప్పుడు ఒక టైటేనియం స్క్రూ పెట్టి దానిపైన అబట్మెంట్, దానిపైన క్రౌన్ పెడతాం. అలానే మల్టిపుల్ పళ్ళు మిస్సింగ్ ఉన్నప్పుడు ఇంప్లాంట్ సపోర్టెడ్ బ్రిడ్జెస్ పెట్టచ్చు. అంటే రెండు ఇంప్లాంట్ టైటేనియం స్క్రూలు పెట్టి రెండు అబట్మెంట్ పెట్టి క్రౌన్స్ మాత్రం 3 లేకుంటే 4 ఇవ్వచ్చు. వీటినే ఇంప్లాంట్ సపోర్టెడ్ బ్రిడ్జెస్ అంటాం. సో ఇంప్లాంట్స్లో ఎన్ని రకాలు ఉంటాయి? ఇమీడియట్ లోడింగ్ ఉంటుంది, 2 స్టేజ్ ఇంప్లాంట్స్ ఉంటుంది. సో పళ్ళు లేనప్పుడు మనకు ఫంక్షనల్గా తినడానికి ఇబ్బంది ఉంటుంది. ఎదర పళ్ళు లేనప్పుడు కాస్మెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, మాట స్పష్టత కూడా ఉండదు. అలాంటప్పుడు మనము ఇమీడియట్ ఇంప్లాంట్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. పన్ను తీసేసిన వెంటనే అదే సాకెట్ని మాడిఫై చేసుకుని దాంట్లో ఇంప్లాంట్ పెట్టుకుని ఇమీడియట్ లోడ్ చేసుకోవచ్చు. లేదా 2 స్టేజ్ అంటే టైటేనియం స్క్రూ పెట్టేసి ఒక 3 to 6 months వదిలేస్తాం. దాని చుట్టూ బోన్ ఫామ్ అయ్యి ఆసియో ఇంటిగ్రేట్ అయ్యి స్టెబిలిటీ వచ్చిన తర్వాత అబట్మెంట్ పెట్టుకుని దానిపైన క్రౌన్ పెడతాం. సో ఈ 2 వెరైటీస్ ఉంటాయి, ఇమీడియట్ లోడింగ్ లేకుంటే 2 స్టేజ్ ఇంప్లాంట్స్. ఎప్పుడైతే ఎముక చాలా తక్కువ ఉంటుందో, ఆసియో ఇంటిగ్రేషన్ అవ్వదు, ఇంప్లాంట్ పెట్టినా ఫెయిల్ అవుతుంది అనిపిస్తుందో, అప్పుడు ఇంప్లాంట్లో వేరియేషన్స్ ఉంటాయి. అవి సెలెక్ట్ చేసుకుంటే మనకి సక్సెస్ ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో ఆల్విలార్ బోన్, కింద పళ్ళు అస్సలు బోన్ లేనప్పుడు మనము బైకార్టికులర్ ఇంప్లాంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే మ్యాక్సిలా అస్సలు లేదు, సైనస్కి దగ్గర మ్యాక్సిలరీ బోనే సపోర్ట్ లేదు, అప్పుడు జైగోమా బోన్ తీసుకుని జైగోమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టుకుంటే సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. అంటే డైరెక్ట్గా మనం zygomatic bone or cortical bone సపోర్టే తీసేసుకుంటున్నాం. సబ్ పెరియోస్టియల్ ఇంప్లాంట్ అనేది కూడా ఇంకొక వెరైటీ. ఎప్పుడైతే ఆ ప్లేట్, మెటల్ ప్లేట్ సపోర్ట్తో మనం ఇంప్లాంట్స్ పెట్టుకుంటాం. ఇలాంటి ఇంప్లాంట్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అస్సలు బోన్ లేని కండిషన్స్లో కూడా మనం ఇంప్లాంట్స్ పెట్టుకుని పళ్ళు మంచిగా రీప్లేస్ చేసుకోవచ్చు. అస్సలు ఒక్క పన్ను కూడా లేదు అన్నప్పుడు ఆల్ ఆన్ 6, ఆల్ ఆన్ 4 పద్ధతి ఉంటుంది. అంటే ఆల్ ఆన్ 6 అంటే పైన 6 ఇంప్లాంట్స్, కింద 6 ఇంప్లాంట్స్, టోటల్ 12 ఇంప్లాంట్స్ పెట్టుకొని పైన 14 టీత్, కింద 14 టీత్, 28 టీత్ రీప్లేస్ చేసుకోవచ్చు. లేదా పైన 4 ఇంప్లాంట్స్, కింద 4 ఇంప్లాంట్స్ పెట్టుకుని పైన 12 టీత్, కింద 12 టీత్ రీప్లేస్ చేసుకోవచ్చు. సో సింగిల్ టీత్ మిస్సింగ్ నుంచి ఫుల్ మౌత్లో ఒక్క పన్ను కూడా లేనప్పుడు ఫుల్ మౌత్ అన్ని పళ్ళు కూడా మనము ఈ ఇంప్లాంట్స్తో కట్టుకోవచ్చు.
తీసి పెట్టుకునే డెంచర్స్ ఎప్పుడైతే లూజ్గా అయ్యి సరిగ్గా పనిచేయట్లేదు, తినడానికి కానీ మాట్లాడేటప్పుడు కానీ ఊడిపోతున్నాయి, అప్పుడు పైన రెండు ఇంప్లాంట్స్, కింద రెండు ఇంప్లాంట్స్ పెట్టుకుని ఇంప్లాంట్ సపోర్టెడ్ డెంచర్స్ కూడా వేసుకోవచ్చు. సో ఈ ఇంప్లాంట్స్ అనే టైటేనియం స్క్రూని ఎన్ని వేరియేషన్స్లో వాడుకుని మనము ఈజీగా లేని పళ్ళుని రీప్లేస్ చేసుకోవచ్చు.